వైశాఖ పురాణం 21వ అధ్యాయం. పాంచాల రాజు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యం ఇట్లు వివరించసాగెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజా వినుము. శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాస వ్రతం దాని మహిమ వెల్లడించు మరి ఒక కథను చెప్పుదును. పూర్వం పాంచాల దేశమున పురుయేసుడని రాజు కలడు. అతడు పుణ్యశీలుడని మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాల భూమిని పరిపాలించెను. పూర్వజన్మ దోషం చేత అతడు కొంతకాలానికి సంపద కోల్పోయెను. వాని అశ్వములు గజములు మున్నగు బలము నశించెను. వాని రాజ్యమున కరువు ఏర్పడెను. ఈ విధముగా వాని రాజ్యము కోసము బలహీనములై గజం మింగిన వెలగపండు వలె సారవిహీనములయ్యెను. వాని బలహీనత నెరిగి వాని శత్రువులందరూ కలిసి దండెత్తి వచ్చిరి. యుద్ధంలో ఓడిన రాజు భార్యయగు శిఖినితో కలిసి పర్వత గుహలో దాగుకొని 53 సంవత్సరముల కాలం గడిపెను. ఆ రాజు తనలో ఇట్లు విచారించెను. నేను ఉత్తమ వంశమున జన్మించి తిని, మంచి పనులు చేసి తిని, పెద్దలను గౌరవించి తిని, జ్ఞానవంతుడను, దైవభక్తి ఇంద్రియజయము కలవాడను. నావారును నావలనే సద్గుణవంతులు. నేనేమి పాపం చేస్తినని నాకిట్టి కష్టములు కలిగినవి. నేనిట్లు అడవిలో ఎంతకాలం ఉండవలేనో కదా అని విచారించి తన గురువులకు యాజుడు ఉపయాజకుడగు గురువులను తలుచుకొనెను. సర్వజ్ఞులకు వారిద్దరూ రాజు స్మరించగానే వాని యొద్దకు వచ్చిరి. రాజు వారిద్దరికీ నమస్కరించి యథాశక్తిగా ఉపచారములు చేసెను. వారిని సుఖాసీనులను గావించి దీనుడై వారి పాదములందుపడి నాకిట్టి స్థితి ఏల వచ్చెనో నాకు తరుణోపాయం చెప్పుడని వారిని ప్రార్థించెను. వారు రాజును లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాటలు వినిరి. వాని మనోవిచారములు గ్రహించిరి. క్షణకాలం ధ్యానమగ్నులై ఇట్లనిరి: రాజా, నీ దుఃఖమునకు కారణం వినుము. నీవు గత 10 జన్మలలో క్రౌర్యం కలిగిన కిరాతుడవు. నీ అందు ధర్మ ప్రవృత్తి కొంచెమైననూ లేదు. సద్గుణములేవియూ లేవు. శ్రీహరికి నమస్కరించలేదు, శ్రీహరిని కీర్తించలేదు, శ్రీహరి కథలు వినలేదు. గత జన్మాన నీవు సహ్యపర్వతమున కిరాతుడవై ఉంటివి. అందరినీ బాధిస్తూ బాటసార్లను దోచుకొనుచు నింజమగు జీవితమును గడుపుచుంటివి. నీవు గౌడదేశమున ఉన్న వారికి భయంకరుడవై ఉంటివి. ఇట్లు 5 సంవత్సరములు గడిచినవి. బాలురను, మృగములను, పక్షులను, బాటసార్లను వధించుటచే నీకు సంతానం లేదు. నీకు ఈ జన్మయందును సంతానం లేకపోవుటకు నీ పూర్వకర్మయే కారణం. నీ భార్య తప్ప నీకెవరూ అప్పుడు లేకుండిరి. అందరినీ పీడించుట చేతను దానమన్నది లేకపోవుట చేతను నీవు దరిద్రుడుగా ఉంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుటచే నీకిప్పుడు ఈ భయం కలిగెను. ఇతరులను నిర్దయగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యం శత్రువుల అధీనమైనది. ఇన్ని పాపములను చేసిన నీవు రాజకులమున పుట్టుటకు కారణం వినము. నీవు గౌడదేశమున అడవిలో కిరాతుడవై గత జన్మలో ఉండగా ధనవంతులకు ఇద్దరు వైశ్యులు కర్షణుడను అను ముని నీవున్న అడవిలో ప్రయాణించుచుండిరి. నీవు వారిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండవ వైశ్యుని చంపబోయితివి. అతడును భయపడి ధనంను పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడను మునియు నీకు భయపడి ఆ అడవిలో పరిగెడుతూ ఎండకు దప్పికకు అలసి మూర్ఛిల్లెను. నీవును కర్షణుని సమీపించి వాని మొగంపై నీటిని చల్లి ఆకులతో విసిరి వానికి సేవ చేసి వాని సేద తీర్చితివి. అతడు తేరుకున్న తర్వాత నీవు, ముని, నీకు నా వలన భయం లేదు, నీవు నిర్ధనుడవు, నిన్ను చంపినా ఏమి వచ్చును? కానీ పారిపోయిన వైశ్యుడు ధనమెక్కడ దాచెనో చెప్పుము, నిన్ను విడిచెదను, చెప్పనిచో నిన్నును చంపెదను అని వాణ్ణి బెదిరించితివి. ఆ మునియు భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడు ధనాన్ని దాచిన పొదరింటిని చూపెను. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గం చెప్పితివి. దగ్గరలో ఉన్న నిర్మల జలం కల తటాకం చూపి నీటిని తాగి మరింత సేద తీసి పొమ్ము, రాజభటులు నాకై రావచ్చును, కావున నేను నీ వెంబడబడి వచ్చిన మార్గం చూపజాలనని చెప్పితివి. ఈ ఆకులతో విసురుకొనుము, చల్లని గాలి వీచునని వానికి మోదుగ ఆకులిచ్చి పంపి నీవు అడవిలో దాక్కొంటివి. నీవు పాపాత్ముడవైనను వైశ్యుని ధనం ఎచ్చట ఉన్నదో తెలుసుకొనుటకై ఆ మునికి సేవలు చేయుట వలన వాణ్ణి అడవి నుండి పోవు మార్గం, జలాశయ మార్గం చెప్పుట వలన ఆ కాలము వైశాఖ మాసం మగటచే నీవు తెలియక చేసినను స్వార్థంతో చేసిన మునికి చేసిన సేవ ఫలించినది. ఆ పుణ్యం వల్ల నీవిప్పుడు రాజవంశమున జన్మించితివి. నీవు నీ రాజ్యమును పూర్వపు సంపదలను వైభవం కావాలనని అనుకున్నచో వైశాఖ వ్రతం చేయుము. ఇది వైశాఖ మాసం. నీవు వైశాఖ శుద్ధ తదియందు ఒకసారి ఈనిన ఆవును దూడతో పాటు దానమిస్తే నీ కష్టాలు తీరును. గొడుగునిచ్చిన నీకు రాజ్యం చేకూరును. ప్రాతకాల స్నానం చేసి అన్ని ప్రాణులకు అందరి సుఖములను కలిగింపుము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతం ఆచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలు విని యథాశక్తి దానములు చేయుము. లోకములన్నీ నీకు వశములగును. నీకు శ్రీహరియు సాక్షాత్కరించును అని వారిద్దరును రాజునకు వైశాఖ వ్రత విధానం చెప్పి తమ నివాసాలకు మరలిపోయిరి. రాజపురోహితులు చెప్పినట్టుగా వైశాఖ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించెను. యథాశక్తిగా దానములు చేసెను. వైశాఖ వ్రత ప్రభావమున ఆ రాజు బంధువులందరూ మరలా వాని వద్దకు వచ్చిరి. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. శ్రీహరి దయవల్ల వాని శత్రువులు పరాజితులై నగరానికి విడిచిపోయిరి. రాజు అనాయాసముగా తన రాజ్యాన్ని తిరిగి పొందెను. పోగొట్టుకున్న సంపదల కంటే అధికంగా సర్వసంపదలు పొందెను. వైశాఖ వ్రత మహిమ వల్ల సర్వస్వము సంపన్నమై వాని రాజ్యం సుఖశాంతులతో ఆనందపూర్ణంగా ఉండెను. వానికి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు కుమారస్వామి అంతటి సమర్థులు కలిగిరి. ప్రజలందరూ వైశాఖ మాస వ్రతమహిమ వలన రాజానురక్తులయుండిరి. రాజును రాజ్యవైభవము సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తి దాన ధర్మాలను చేయుచుండెను. ఆ రాజుకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజుకు ప్రత్యక్షమయ్యెను.
చతుర్బాహువుల యందు శంఖచక్ర గదా ఖడ్గములు ధరించి పీతాంబరధారి అయి వనమాలా విభూషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారంతో ప్రత్యక్షమైన పరమాత్మయగు అచ్యుతుని చూసి ఆ రాజు శ్రీహరిని చూడలేక కన్నులు మూసుకుని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కన్నులు తెరిచి ఆనందపరవశుడై గగుర్పొడిచిన శరీరంతో గద్గద స్వరంతో శ్రీహరిని చూచుచూ ప్రభుభక్తితో ఆనందపరవశుడై శ్రీహరిని ఇట్లు స్తుతించెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెనని నారద మహర్షి అంబరీష మహామునితో చెప్పెను. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.